హాయ్ అండి, welcome to Meghana creations. నా వీడియో ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంతవరకు ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ రోజు నేను చేస్తున్న వీడియో మాత్రం ఉషా అల్లూరి డీలక్స్ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ రివ్యూ చెప్తాను. నేను one and half year back తీసుకున్నాను ఈ మిషన్. ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి మొత్తం వీడియో అంతా. కొత్తగా ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇది వన్ రెండు వేల ఇరవై మూడులో తీసుకున్నాను నేను, పద్నాలుగు వేలకి తీసుకున్నాను అనమాట. జగదాంబ దగ్గర ఒక షాప్ లో తీసుకున్నాను. ఇది రివ్యూ అయితే చాలా బాగుంది అని చెప్పి చూసి తీసుకున్నాను నేను. చాలా వీడియోస్ చూసే తీసుకున్నాను. ఆ నా వరకు అయితే నాకు అసలు సరిగ్గా వర్క్ అవ్వలేదు. ఇదేంటంటే పీకో జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. ట్వంటీ వన్ స్టిచ్చెస్ వరకు పడతాయి అంటారు, కానీ నిజానికి మనకు అవన్నీ ఏమీ యూజ్ అవ్వవు. మనం వాడేదల్లా జిగ్జాగ్, పీకో ఈ రెండే యూజ్ చేస్తాం. ఇందులో నార్మల్ గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. దీంట్లో రివ్యూస్ చూసి బాగుంది అనుకొని నేను తీసుకున్నాను, కానీ నిజానికైతే ఇది అస్సలు బాగాలేదు. దీన్ని ఇదేంటంటే ఓన్లీ ఇంట్లో మాత్రమే ఉండి మన బట్టలు మనం స్టిచ్ చేసుకోవడానికి మాత్రమే పనిచేస్తుంది. మనం బయట వాళ్ళ బట్టలు కానీ ఏమైనా స్టిచ్ చేసుకుందామంటే మాత్రం అస్సలు పనిచేయదు. కంటిన్యూస్ గా ఒక ఫోర్ డేస్ దీని మీద స్టిచ్ చేశాను నేను. నా దగ్గర ఉన్న వేరే మిషన్ అప్పుడు రిపేర్ లో ఉందని చెప్పి, అంతే. ఇది మొత్తానికి ఆగిపోయింది. ఇంకా వీళ్ళు రెండు ఫ్రీ సర్వీసులు మనకి చేస్తానని చెప్పేసి అంటారు, మేమే ఇంటికి వస్తామండి వచ్చి చేస్తామని అంటారు. కానీ మనకి ఏం రిపేర్ వచ్చిందని మనం ఫోన్ చేసినా కూడా వాళ్ళు ఫోన్ లోనే ఆపరేట్ చేస్తారు తప్ప ఇంటికైతే రారు. పేరుకు మాత్రం ఉన్నాయి, అది కూడా వన్ ఇయర్ లోపునే మీరు చేయించుకోవాలని చెప్తారు. కానీ మనం ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు చెప్పే సమాధానం ఒకటే, వాళ్ళ ఫోన్ లో చెప్తారు, అది మనం చూసి చేసేసుకోవాలంతే. ఒకసారి మిషన్ ఆగిపోయిందని కూడా నేను రెండు రోజులు కంటిన్యూస్ గా ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు ఒక అతను. అది కూడా అసలు ఏమీ సరిగ్గా చేయలేదు. దీని లోపల టకటక సౌండ్ వస్తుంది, ఆగిపోయింది మిషన్ అని చెప్పాను నేను. అతను వచ్చారు, ఇప్పారు, రిపేర్ చేసామన్నారు, వెళ్ళిపోయారు. కానీ నాకు అతను వెళ్ళిపోయిన తర్వాత కూడా కంప్లైంట్ ఏమీ క్లియర్ అవ్వలేదు, అలాగే ఉంది. పేరుకు మాత్రం ఒక సర్వీసింగ్ అయిపోయిందని చెప్పారు. వచ్చినందుకు అతను ఏం ఛార్జ్ చేయలేదు, కానీ నాకైతే ఏమీ యూజ్ అవ్వలేదు దానివల్ల. మళ్ళీ దీంట్లో ఉన్న పార్ట్లు నట్లు కూడా చాలా వరకు కనే కనిపించలేదు. మళ్ళీ నేను మళ్ళీ ఇప్పుకొని మళ్ళీ ఫిట్ చేసుకున్నాను. కొంచెం ఏదో సౌండ్ తగ్గింది కానీ మొత్తానికైతే తగ్గలేదు. దీని లోపల దారం చిక్కు పడిపోతుంది అనమాట.
అడిగితే అతను చెప్పిన సమాధానం ఏంటంటే, ఒక్కొక్కసారి దారం తెగుతుంది కదా, నార్మల్ మిషన్ లో లాగే దీనికి దారం తెగుతుంది. అది తెగేటప్పుడు మనం పెడలు తొక్కుతూనే ఉంటాం కదా, తెగగానే లోపలికి వెళ్ళి చిక్కు పడిపోతుందంట. ఆ మీరు తెగింది చూసుకోవాలి అని చెప్తున్నారు. ఇది మోటార్ మిషన్ కదా, మనం ఎలా చూసుకోగలం తెగింది లేనిది అనేది? హఠాత్తుగా తెగిపోద్ది అది. అది తెగిపోయి లోపల చుట్టుకొని ఉండిపోతుంది అనమాట. అది చుట్టుకుంది అంటే మొత్తం వర్క్ అంతా ఆగిపోతుంది. ఇది ఇంట్లో మాత్రమే ఉండి మన బట్టలు మనం కుట్టుకోవడానికి అయితేనే యూజ్ అవుతుంది. నిజానికి ట్వంటీ వన్ స్టిచ్చెస్ ఉన్నాయి అంటున్నారు, కానీ ఇవి దాని మనకి దేనికి యూజ్ అవ్వదు. ఇవి ఓన్లీ పిల్లల బట్టలు మన బట్టలు కుట్టుకుందాం అంటేనే ఇది యూజ్ అవుతుంది. దీనికంటే పెద్ద మిషన్లు వస్తాయి కదా మామూలువి, అది తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా మీరు ఇంట్లోవే కుట్టుకునేదైనా ఇది మాత్రం తీసుకోవద్దు అసలు. దీని ప్రైస్ ఎంతో తెలుసా? నేను తీసుకున్నప్పుడు పద్నాలుగు వేలు. దీంట్లో సగం ఒక మనం ఆరు వేలు ఏడు వేలు పెట్టుకుంటే మంచి మిషన్ వస్తుంది. పీకో, జిగ్జాగు, నార్మల్ స్టిచ్ అన్ని పడతాయి అందులో. నేనేంటంటే రివ్యూస్ చూసి మాత్రమే మోసపోయాను. ఇది మేము కొనుక్కునేటప్పుడు కూడా నేను టైలర్ నన్ను క్లియర్ గా చెప్పాను వాళ్ళకి, లేదండి చాలా బాగుంటదని వాళ్ళు చెప్పారు. చెప్పారని తీసుకున్నాను. అస్సలు అంటే అసలు ఒక్క సంవత్సరం కూడా పనిచేయలేదు ఇది. వారంటీ కూడా మోటార్ ఒక్కదానికే ఉంటది, మిగిలిన దేనికి ఉండవు. ఇన్ని స్టిచ్చెస్ చెప్పారు కదా, మళ్ళీ దీనికి కావాలంటే మనం ఈ పెడల్స్ ఉంటాయి కదా పాదాలు, అవి మనం కొనుక్కోవాలన్నమాట. వాడు ఒక మూడు మాత్రమే ఇస్తాడు, మిగిలినవన్నీ మనం కొనుక్కోవాలి. అవి ఎంతో తెలుసా? మూడు వేలు అంట. ఆరు ఆరు పాదాలు ఇస్తాడు. ఆ ఆరుటికి మనం మూడు వేలు మళ్ళీ ఎక్స్ట్రా పే చేయాలంట. నేను అప్పుడు తీసుకోలేదు, వద్దులేండి ముందు అసలు ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దామని చెప్పి తీసుకోలేదు. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇదనే కాదు, అసలు ఎలాంటి మిషన్స్ తీసుకోవద్దండి. తీసుకుంటే పెద్ద మిషన్ నార్మల్ ఉంటాయి కదా, అవి తీసుకోండి అంతే. అది మనం థ్రెడ్ కరెంట్ లేకపోతే థ్రెడ్ పెట్టైనా కుట్టుకోవచ్చు, ఎక్కువ లైఫ్ టైం అది చూస్తుంది. ఇవి మాత్రం వేస్ట్ అసలు. ఏదో మోటార్ ఉంది అని ఇది మనం ఇది దీంట్లో కుట్టాలంటే మన సిట్టింగ్ పొజిషన్ కూడా బాగోదు, బాగా నెక్ పెయిన్ వచ్చేస్తుంది. మనం ఎక్కువసేపు కుట్టలేము, కుట్టినా ఇది వర్క్ అవ్వదు, అస్సలు వర్క్ అవ్వదు. నేనైతే వరస్ట్ గా ఉంది అసలు ఈ మిషన్, నాకు అస్సలు నచ్చలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను నేను. పద్నాలుగు వేలు అసలు వేస్ట్ దీనికి. నన్ను అడిగితే ఆరేడు వేలు కూడా వేస్టే దీనికి, అస్సలు వర్కింగ్ బాగాలేదు. ఇంట్లో మన బట్టలు మనం కుట్టుకునే దానికి ఎందుకండి ఇన్ని డబ్బులు పెట్టుకోవడం, దాంట్లో ఇంకొన్ని డబ్బులు పెట్టుకుంటే పెద్ద మిషనే వచ్చేస్తుంది కదా. నేనైతే రివ్యూస్ చూసే మోసపోయాను, మీరు ఎవ్వరు మోసపోవద్దు, ఇలాంటి మిషన్స్ తీసుకోవద్దు అసలు. తీసుకుంటే పెద్ద మిషన్ ఉంటది కదా, ఐదు వేలు ఆరు వేలు మంచి కంపెనీ చూసుకొని తీసుకోండి. అది కొన్నాళ్ళు లైఫ్ కాస్తుంది అది. ఇలాంటివి మాత్రం అస్సలు తీసుకోవద్దు. దీంతోనే మనకు మోటార్ ఇస్తాడు, ఇదిగోండి అది ఫ్రీగా ఇచ్చింది అంటూ ఏదైనా ఉంటే ఈ దారాల బాక్స్ ఇచ్చాడు అంతే. ఇందులో కొన్ని థ్రెడ్స్ పెట్టేసి ఇచ్చాడు అంతే, అంతకు మించి ఇంకేం ఇవ్వలేదు. రెండు బాబిన్లు ఇచ్చాడు.
అంతకు మించి ఏమీ ఇవ్వలేదు. ఇదిగోండి, దీని లోపల దారం స్టక్ అయిపోద్ది ఎప్పటికప్పుడు. ఇప్పుడు నేను దీన్ని దేనికి యూస్ చేస్తున్నాను తెలుసా? ప్రెజెంట్ ఇప్పుడైతే మాత్రం ఒక ఫాల్స్ వేయడానికి మాత్రమే, పీకో చేయడానికి కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఏం రావట్లేదు దీని మీద. ఆ పాదం ఇచ్చాడు పీకోదొకటి, బటన్స్ వేసుకోవచ్చు అని చెప్తారు. మళ్ళీ బటన్స్ కూడా ఏమి వర్క్ అవ్వదు, సూది సూది ఇరిగిపోతుంది అనమాట. మనం బటన్ పెట్టి వేసుకోవాలనుకుంటే సూది విరిగిపోద్ది, అస్సలు అవ్వదు. దాని మీద కుట్టుకోవడం కంటే మనం చేతితో కుట్టుకుంటేనే బాగా అవుతుంది. దీంట్లో మాత్రం అసలు వరస్ట్ ఇది. రివ్యూస్ చూసి అయితే అస్సలు మోసపోవద్దండి. అవి ప్రమోషన్లేమో, నేను చూసి చూసి బాగుందని చెప్పే నేను తీసుకున్నాను. నాలా మీలో ఎవ్వరు తీసుకోవద్దు అసలు, ఇది అస్సలు బాగాలేదు. ఈ వీడియోని వీలైనంత వరకు లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే ఇది యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా అందరూ బాగుంది బాగుంది అనే చెప్తున్నారు, బాగుంది ఇందులో ఇన్ని స్టిచెస్ పడతాయి అన్ని పడతాయి అని. కానీ నిజానికి ఇది వేస్ట్ అండి, పనికిరాదు. మీరు ఇంట్లోకే తీసుకోవాలనుకున్నా ఇది మాత్రం తీసుకోవద్దండి, అస్సలు తీసుకోవద్దు. ఇది చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఇలాంటి మిషన్స్ ఇది ఒక్కటే కాదు, అసలు ఎలా హెడ్ వచ్చేవి ఏవి తీసుకోవద్దు. మీకు సిట్టింగ్ పొజిషన్ కూడా బాగోదు. మీరు ఎంత కొత్తగా నేర్చుకున్నా అదే లైఫ్ చూస్తుంది, ఇది చూడదు అసలు. ఎంత కొన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేశారంటే అదే వచ్చేస్తుంది, అది కూడా స్టిచ్ చేయడం. లేదంటే ఈ ప్రైస్ కి మీరు మామూలు మిషన్ తీసుకొని మోటార్ పెట్టించేసుకోండి, అప్పుడు ఈజీగా ఉంటది మీకు. తొక్కడం అవ్వదు రాదు అని అనుకుంటే స్టార్టింగే మీరు మోటార్ దొరుకుతుంది మీకు, ఆ మోటార్ పెట్టించేసుకొని ఫిట్టింగ్ చేయించేసుకోండి, అప్పుడు మీకు కుట్టుకోవడం అది అవుతుంది. ఇలాంటి మిషన్స్ మాత్రం తీసుకోవద్దు. ఒకవేళ మీరు తీసుకోవాలనుకోకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తీసుకుంటాను అంటే ఈ వీడియో చూపించండి, తీసుకోవద్దు అసలు, అస్సలు తీసుకోవద్దు. ఈ లోపలంతా డబ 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 సౌండ్ వచ్చేస్తుంది, ఏదో దేనికో తగులుతున్నట్టు. ఈ లోపలంతా ఇదిగోండి, ఇది ఇప్పి క్లీన్ చేసినా మళ్ళీ దీనికి ఆయిలింగ్ కూడా చేయకూడదు మనం, మోటార్ కాలిపోతుంది అంటారు. దేనివల్ల ఆ సౌండ్ వస్తుందో అర్థం కాదు. మామూలు మిషన్స్ సౌండ్ వచ్చిందంటే ఆయిలింగ్ చేయక అంటారు, ఇది అసలు ఈ ఒక్క చోటే ఆయిల్ వేయమంటారు, మొత్తం ఇదంతా ఎక్కడ ఆయిల్ వేయొద్దని చెప్తారు. దేనివల్ల ఇది ఆ సౌండ్ వస్తుంది అనేది ఇప్పటికీ తెలియదు. ఏదైనా ప్లేట్ మీద సూది పడుతుందేమో అని చెప్పి అతను వచ్చి మొత్తం మిషన్ అంతా ఇప్పి చూశాడు, ఇప్పింది మళ్ళీ బిగించేసి వెళ్ళిపోయాడు అంతే. దానివల్ల ఏం యూజ్ లేదు అసలు. ఇంక అప్పటి నుంచి అప్పుడు చెప్తున్నాడు ఇంటికి వచ్చి, బిజినెస్ పర్పస్ అయితే ఇది పనికిరాదండి, ఇది ఓన్లీ ఇంట్లో కుట్టుకోవడానికి మాత్రమే అని అప్పుడు చెప్తున్నాడు. తీసుకునేటప్పుడు మాత్రం పనికి వస్తుంది తీసుకోమని చెప్పారు. ఆ వాళ్ళు అమ్మే వాళ్ళు అలాగే చెప్తారులేండి, మనం చూసుకోవాలి నీట్ గా. నేనేదో తెలియక రివ్యూస్ చూసి తీసేసుకున్నాను, నాలా మీరు ఎవ్వరూ తీసుకోవద్దు, అసలు తీసుకోవద్దు.
నేను అప్పటికి చెప్పాను కదా.
మా ఆయన చెప్తూనే ఉన్నారు అసలు ఈ మిషన్ వద్దు, తీసుకునేది ఏదో పెద్ద మిషన్ తీసేసేసుకొని అప్పటికి చెప్పాడు ఆయన. నేనే వినలేదు. ఎందుకు ఇలాగే రివ్యూస్ చూసి బాగుంది, ఇందులో ఎంబ్రాయిడింగ్ చేసేసుకోవచ్చు, ట్వంటీ వన్ స్టిచెస్ ఉన్నాయి, మిగిలిన వాటిల్లో రావు, ఎందుకు ఊరికే ఇన్ని డబ్బులు పద్నాలుగు వేలు పెట్టే దగ్గర ఇంకొక ఇంకో పదివేలు మహా అయితే పెట్టుకుంటే మంచి మిషన్ లైఫ్ చూసేది వచ్చింది నాకు. నేను అసలు ఈ రివ్యూస్ చూసే మోసపోయాను. మీరు మాత్రం ఈ తప్పు చేయకండి, అసలు వద్దు, ఇది తీసుకోవద్దు. మీరు బిజినెస్ పర్పస్ అయినా ఇంట్లోకి అయినా కూడా ఇలాంటివి మాత్రం తీసుకోవద్దు, వేస్ట్ ఇది అసలు. ఆరు ఏడు వేలకు కూడా వేస్ట్, అస్సలు పనికిరాదు ఇది. ఓన్లీ ఫాల్స్ వేసుకోవడానికి పీకో చెప్పానుగా, పీకో కూడా ఫినిషింగ్ బాగాలేదు, జిగ్జాగ్ కుట్టు ఒక్కటే బాగా పడుతుంది ఇది, అంతకు మించి ఇది దేనికి యూజ్ అవ్వట్లేదు. నార్మల్ స్టిచ్ అంటారా, మామూలు దాని మీద కూడా పడుతుంది కదా, ఇది జిగ్జాగ్ మాత్రమే పనిచేస్తుంది, అంతకు మించి ఏమీ కాదు. ఇందులో బాబిన్ ఉంటది కదా, ఇది కూడా నీట్ గా సెట్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇందులోది నీట్ గా సెట్ చేసుకోవాలి. మనం మామూలు మెషిన్ కి పెట్టినట్టు పెట్టేసి వదిలేస్తే కూడా స్టిచ్ పడట్లేదు. ఇక్కడేమో సౌండ్ వచ్చేస్తుంది, ఏదో ఈ ప్లేట్ మీద సూది పడుతున్నట్టు సౌండ్ వచ్చేస్తుంది అన్నమాట. బోల్డన్ని అసలు ఇందులో మాత్రం మంచిది అని చెప్పుకోవడానికి ఏదీ లేదు. అసలు ప్రైస్ తలుచుకుంటే బాధేస్తుంది కూడా, ఎందుకని డబ్బులు పెట్టేశాను అని. మళ్ళీ ఇది ఇన్స్టాల్మెంట్ కూడా కాదు, నేను నెట్ క్యాష్ ఇచ్చే తీసుకున్నాను ఇది. అతను వద్దు వద్దు అని చెప్తున్నా తీసుకున్నాను. ఇది చూసినప్పుడల్లా బాధేస్తుంది అన్నమాట నాకు. ఈ వీడియోని మాత్రం వీలైనంత వరకు అందరికీ షేర్ చేయండి.
యూట్యూబ్లో అందరూ చాలా మంది బాగుంది బాగుంది అని వీడియోలు చేసేస్తున్నారు.
అస్సలు అవి ప్రమోషన్ వీడియోస్ అనుకుంటా, యూట్యూబ్ లో బాగుంది అని పంపిస్తుంది ఏంటంటే ప్రమోషన్ వీడియోస్ ఉంటాయి కదా, అవి అవి చూసి మాత్రం మీరు అసలు మోసపోవద్దు. ఇది నేను తీసుకొని పర్సనల్ గా సంవత్సరంన్నర వాడాను, అంటే చెప్తున్నాను కదా సంవత్సరంన్నర నేను కంటిన్యూస్ గా వాడలేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది నా డబ్బులతో నేను కొనుక్కున్నాను కాబట్టి నేను నిజం చెప్తున్నాను. ప్రమోషన్ ఏముంది, ఎవరైనా నాకు ఫ్రీగా ఇస్తే నేను బాగుందనే చెప్తాను, ఆ ఒక్క మాటే కదా చెప్పడం.
మరి అలాగ చెప్పడం వల్ల నువ్వు మోసపోయావు కదా ఇప్పుడు.
అదే అలా అలాంటి ప్రమోషన్స్ చూసే నేను మోసపోయాను. ఇలాంటి పనులు మాత్రం చేయకండి. మీరు ఏదో వచ్చే ప్రమోషన్ కదా అని చెప్పి ఓ చిన్న మిషన్ తీసుకొచ్చి మీరు చెప్పేస్తే నాలా తెలియని వాళ్ళు తీసుకుని మోసపోతారు కదా. ఏది బాగుందో మీరు పర్సనల్ ఎక్స్పీరియన్స్ పోని నేను చూసిన ప్రమోషన్స్ ఏమి తెలియని వాళ్ళు చూడలేదు, మంచిగా మంచి టైలర్లవే చూసాను నేను. వాళ్ళ వాళ్ళ వీడియోలు నేను ఫాలో అవుతాను. సరే మంచి ఫ్యాన్ బేస్ ఉందనే నేను చూసి మరీ తీసుకున్నాను. నాకు ఇంట్లో చెప్పినా నేను వినలేదు, లేదు బాగుంది అది ఇది అని చెప్పి తీసుకున్నాను. వీడియో చూసామంటే మిమ్మల్ని నమ్మే కదా మీ రివ్యూ చూస్తాము. ఏదైనా ఏది నిజమో అదే చెప్పండి. ఏదైనా ఈ ప్రోడక్ట్ ఇది వంద రెండు వందలు కాదు కదండి, పద్నాలుగు వేలు పెట్టుకున్నాను నేను. బిజినెస్ పర్పస్ పనికిరాదంటే ఇంకెందుకండి ఇది నాకు బాగుంటది అని చెప్పి చేసే రీ ప్రమోషన్స్ అసలు చెయ్యొద్దు. అంతేనండి ఇంక ఈ వీడియో
అయితే ఇప్పుడు దేనికి పనికి వస్తుంది?
దేనికి పనికిరాదు.
ఇంట్లో కుట్టుకోవడానికి.
హౌస్ వైఫ్
దానికి కూడా పనికిరాదు. హౌస్ వైఫ్ హౌస్ వైఫ్లు ఇంట్లో మన బట్టలు మనం కుట్టుకోవాలి అన్నా కూడా హెవీ వర్క్ అయితే చేయకూడదు.
హెవీగా పడితే.
ఇప్పుడు మనకి ఏదైనా ఫంక్షన్ ఉంది, తప్పదు కుట్టుకోవాలి అని ఎక్కువ బట్టలు ఉన్నాయి అనుకోండి, ఏ మెచ్యూర్ ఫంక్షన్ మన అమ్మాయిదే ఉంది, ఒక పది బ్లౌజులు ఉన్నాయి, కుట్టుకుంటే అది ఆగిపోతుంది. పది బ్లౌజులు ఒకే ఒకేసారి మనం కుట్టకూడదు దీని మీద. రోజుకు ఒకటి, అది కూడా రోజు పనిచేయదంట, వర్కింగ్ పర్పస్ అసలు పనిచేయదంట ఇది. ఎప్పుడో కుట్టుకుంటేనే పనిచేస్తుంది. ఆ మర్చిపోయాను, అన్ని బ్యాడే చెప్పాను కదా. దీంట్లో ఉన్న గుడ్డు ఏమైనా ఉందంటే సింగిల్ పాదం పెట్టుకుంటే పైపింగ్ అది మాత్రం ఫినిషింగ్ బాగుంటది, జిగ్జాగ్ కుట్టు పడుతుంది అంతే. మనకి రివ్యూలో చూపించేవి కూడా అవే చూపిస్తాడు వాడు. మిగిలిన ట్వంటీ వన్ స్టిచ్చెస్ ఎంబ్రాయిడింగ్ పడిపోద్ది అది ఇదని మీరు ఒకసారి యూట్యూబ్ లో నా మాట అబద్ధం అయితే రివ్యూస్ అని కొట్టండి, ఎంతమంది యూట్యూబర్లు దీని మీద వీడియో చేశారో చూద్దరు. కానీ మీరు అందరూ బాగుందని ఇన్ని స్టిచ్చెస్ పడతాయని వాళ్ళు కొనుక్కున్నామని చెప్తారు, కానీ అవన్నీ ప్రమోషన్స్ అండి, ఏది నిజం కాదు. ఇది నేను కొనుక్కొని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ పెడుతున్నాను, ఎవరైనా తీసుకోవాలంటే మాత్రం తీసుకోవద్దు. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఉంటాను, బాయ్.